ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఏపీ సర్కార్ అనేక విషయాలు దాచిపెడుతుందని, దీనిపై బోర్డుకు అనేక లేఖలు రాసినప్పటికీ ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదని గోదావరి బోర్డు సమావేశంలో తెలిపారు. ఏపీ అధికారులు మాత్రం DPR సిద్ధం కాలేదని, ప్రస్తుతానికి వరద జలాల తరలింపు కోసమే ప్రాజెక్టు రూపకల్పన చేసినట్టు తెలిపారు. పెద్దవాగు ప్రాజెక్టు తక్షణ మరమ్మతులకు ఇరు రాష్ట్రాలు అంగీకరించాయి. జీఆర్ఎంబీకి ప్రాజెక్టులను స్వాధీనం చేసేది లేదని రాష్ట్రం స్పష్టం చేయగా, తెలంగాణ ఇస్తేనే తాము ఇస్తామని ఏపీ తేల్చి చెప్పింది.
గోదావరి నదీ యాజమాన్య బోర్డు సమావేశం హైదరాబాద్ జలసౌధలో జరిగింది. జీఆర్ఎంబీ చైర్మన్ ఏకే ప్రధాన్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఈఎన్సీ అనిల్ కుమార్, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ ఈఎన్సీ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ అధికారులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అనుమతులు లేకుండా చేపడుతున్న ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అధికారులు రాహుల్ బొజ్జా, అనిల్ కుమార్లు లేఖ రాసినప్పటికీ స్పందన లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి గోదావరి బోర్డుకు గత డిసెంబర్లోనే లేఖ వచ్చినప్పటికీ తమకు కనీసం సమాచారం చేరవేయలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రత్యేకించి ఈ ప్రాజెక్టు స్వరూపం ఏంటి, ఎంత నీటిని తరలిస్తున్నారు, దీనివల్ల తెలంగాణపై పడే ప్రభావం ఎంత, పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు. దీనిపై స్పందించిన ఆంధ్రప్రదేశ్ అధికారులు ఇంకా DPR కూడా తయారు కాలేదని, కేవలం వరద జలాల్ని తరలించుకునేందుకే ప్రాజెక్టుకు రూపకల్పన చేస్తున్నట్లు వివరించారు. దీనిపై స్పందించిన బోర్డు చైర్మన్ తమకు కూడా ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి వివరాలు అందలేదని, ఉన్న సమాచారాన్ని తెలంగాణతో పంచుకునేందుకు అంగీకరించారు. కేంద్ర గెజెట్ నోటిఫికేషన్ ప్రకారం ప్రాజెక్టులు స్వాధీనం చేయాలన్న జీఆర్ఎంబీ ప్రతిపాదనను తెలంగాణ తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రాజెక్టులను స్వాధీనం చేసేది లేదని తేల్చి చెప్పింది. తెలంగాణ ఇస్తేనే తాము అప్పగిస్తామని ఏపీ సర్కారు తేల్చి చెప్పింది. ఇటీవల వరదల్లో కొట్టుకుపోయిన తెలుగు రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్టు పెద్దవాగుకు దీర్ఘకాలిక మరమ్మతుల అంశాన్ని పక్కన పెట్టి తక్షణ మరమ్మతులు చేపట్టడంపై చర్చించారు. ఇందుకోసం 15 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేసిన అధికారులు ఆయకట్టు ప్రాతిపదికన భరించేందుకు సమావేశంలో అంగీకరించారు. గోదావరి బోర్డు సభ్య కార్యదర్శి అజగేషన్ వ్యవహార శైలిపై తెలంగాణ అధికారులు ఫిర్యాదు చేశారు. రాష్ట్రాలను సంప్రదించకుండానే బోర్డు సమావేశాలు పెట్టడం ఇబ్బందికరంగా మారిందన్నారు. బోర్డులో డిప్యుటేషన్పై పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అధికారులను వేధిస్తున్నారని, మహిళా అధికారులను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఉద్యోగులకు మెమోలు ఇచ్చి అజగేషన్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని సమావేశం దృష్టికి తెచ్చారు. ఈ వ్యవహారంపై బోర్డు చైర్మన్ నిర్ణయం తీసుకోవాలని, ఒక కమిటీ వేసి వాస్తవాలు నిగ్గు తేల్చాలని తెలంగాణ అధికారులు కోరారు.
బడ్జెట్ కేటాయించి బోర్డు నిర్వహణకు సహకరించాలని చైర్మన్ కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 8 కోట్లకు పైగా, తెలంగాణ ప్రభుత్వం 5 కోట్లకు పైగా బకాయి ఉందని, ఆ మేరకు నిధులు విడుదల చేయాలన్నారు. బోర్డు ఉద్యోగులతో పాటు కార్యాలయ నిర్వహణకు సంబంధించి కొత్త ప్రాతిపదనలు తెరపైకి రాగా, రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందుల కారణంగా కొంతకాలం వాయిదా వేసి సరికొత్త ప్రణాళికలతో ముందుకెళదామని సమావేశంలో నిర్ణయించారు.